టైంలో వచ్చింది అనుకుంటున్నారు కదా, దీంట్లో స్పెషాలిటీ ఉందండి. మనం వీడియో పెడితే కింద కామెంట్స్ ఏమొస్తున్నాయి, అంతా రిటైలే సేల్ చేస్తున్నావు అక్క, మంచి కలెక్షన్ అంతా రిటైలే ఇస్తున్నావు, అది హోల్సేలే ఇస్తున్నారు, మాకు రిటైల్ వాళ్ళని మర్చిపోతున్నారు, మీ ప్రైజెస్ చాలా తక్కువ ఉంటే రిటైల్ కూడా మాకు కావాలి, ఈ ఫెస్టివల్కి మాకు కూడా మీరు రిటైల్ అయితే ఇవ్వాలనుకుంటున్నారు కదా మన అడుగుతున్నారు కదా. ఈ రోజు స్పెషల్ అయితే తీసుకొస్తున్నా. ఈ రోజు నుంచి అంటే ఈ రోజు నుంచి మీకు మధ్యాహ్నం టైంలో రిటైల్ వీడియో కూడా ఉంటుంది. కాకపోతే ఎక్కువ కలెక్షన్ నేనైతే చూపించలేనండి. కావాలనుకున్న వాళ్ళకి ఏంటంటే చిన్న చిన్న బిట్స్లో అంటే మనకున్న టైంలో ఎంతో కొంత నేను చూసి మీకోసం అయితే రిటైల్ ఇస్తాను. అది డ్రెస్లే ఇస్తానా, శారీసే ఇస్తానా, పట్టుయే ఇస్తానా, ఫ్యాన్సీ ఇస్తానా, ఆ టైంలో ఏది అవైలబుల్ ఉంటే అది మీకోసం ఫేవరబుల్గా ఒక ఐటమ్ అయితే ఇస్తాను. చాలా స్పెషల్ ప్రైస్ అయితే ఇస్తాను. మళ్ళీ మీకోసం ఏంటి ఈ దసరా సందర్భంలో మాక్సిమం ఇవ్వడానికి మంచి కలెక్షన్ ఇవ్వాలని ట్రై చేస్తున్నాను. ఈ రోజు ఏంటి చేతి దగ్గర ఒక కలెక్షన్ అయితే వచ్చింది. ఈ కలెక్షన్ వచ్చేప్పుడు ఇన్స్టాలో అసలు ఫుల్ ఫుల్ గా అసలు ఎక్కడ చూసినా కనబడుతున్న కలెక్షన్ అదో కాదో మీరు ఒకసారి చూసేసేయండి. చాలా స్పెషల్ అనమాట. ఇన్స్టా రీల్స్ లో ఏంటి మనకి దేంట్లో అయినా సరే బాగా కనిపిస్తున్నటువంటి కలెక్షన్ చాలా బాగుంటుంది. ఓవరాల్ కట్ వర్క్ అనమాట. ఇది వచ్చేటప్పటికి georgette quality, pure georgette, heavy smooth వస్తుంది శారీ వచ్చేటప్పటికి. అల్టిమేట్ గా మెత్తగా అసలు సూపర్ గా అయితే ఉంటుంది. దీనికి వచ్చేటప్పటికి ఓవరాల్ మొత్తం కట్ వర్క్, బీడ్స్ మొత్తం మనకు వచ్చేటప్పటికి కుందన్తో పాటు మంచి హైలైట్ అయితే వస్తుంది. దీనికి వచ్చేటప్పటికి ఫ్లవర్ డిజిటల్ లో వచ్చింది కదా, అదే డిజిటల్ లో బ్లౌజ్ అయితే వస్తుందండి. చాలా హైలైట్ శారీ అనమాట. ఇలాంటి స్పెషల్ స్పెషల్ కలెక్షన్స్ ఈ ఫెస్టివల్ కి మీకైతే ఇచ్చేస్తున్నాను. ఇంకా ఇదే కాదండి, మీరు డైలీ వాచ్ చేస్తా ఉండండి, మిస్ అవ్వమాకండి. మీకు వచ్చేప్పటికి ఈవినింగ్ టైంలో మంచి వీడియోస్ ఇస్తున్నాను, మధ్యాహ్నం టైంలో వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈ ఫెస్టివల్ కి ఎక్కడ కలెక్షన్ దొరుకుతుంది, మనకి ఇంటి దగ్గర సేల్ ఉంది, ఎలాంటి కలెక్షన్ కొనుక్కోవాలి, ఎక్కడ మార్కెట్లో ఎక్కడ ప్రైజెస్ తక్కువ ఉంటాయి, అంటే ఏ కలెక్షన్ అమ్మితే బాగుంటుంది, ఎలాంటివి ఉన్నాయి అన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారు కదా. మన వీడియోస్ కనుక మీరు ఒక టూ are three days కనుక ఫాలో అయితే మార్కెట్లో ఏ క్వాలిటీ నడుస్తుంది, ఏ శారీస్ ఉన్నాయి, ఏ ఎక్కువ వెళ్తున్నాయి, ఏ ప్రైజెస్కి వెళ్తున్నాయి, ఇలాంటి శారీస్ అన్నీ కూడా మీకు ఐడియా అయితే వస్తుంది. మీరు ఇంటి దగ్గర ఏ ప్రైస్కి సేల్ చేసుకోవాలి అన్ని డీటెయిల్స్ మీకు ఇస్తానే ఉంటాను. ఏదైనా సూపర్ గా ఉంటుంది. చూసారు కదా ఈ రోజు వచ్చేప్పటికి షాప్ అడ్రస్ వచ్చేప్పటికి మనకి శ్రీ వాసవి హోల్సేల్ మార్కెట్ అండి, Sri Lokeswari Trends.
షాప్ అడ్రస్ ఒకసారి చెప్తారా?
మన షాప్ నెంబర్ వచ్చేప్పటికి ఇరవై ఐదు ఇరవై ఆరు, చాలా దగ్గర అండి. గేట్ నుంచి కొంచెం ముందుకు రాగా లెఫ్ట్ సైడ్ లో షాప్ అయితే ఉంటుంది. ఇంకా ఎక్కువ డీటెయిల్స్ కావాలన్న పైన నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ అయితే చేసేయండి. ఫోన్స్ అయితే అవాయిడ్ చేసేయండి. మీకు రిటైల్ ఇస్తున్నా అంటే నాకు భయం ఏంటంటే కాల్స్ ఎక్కువ వచ్చేస్తాయి, ఈవినింగ్ లేదు మార్నింగ్ లేదు, చాలా బిజీ చేసేస్తారు. కాకపోతే మీకు మాత్రం మంచి తక్కువ ధరకి ఈ ఈ పండక్కి, అమ్మవారి పండక్కి మంచి మహాలక్ష్మిలా రెడీ మంచి కలెక్షన్ అయితే మీకోసం అయితే ఇచ్చేస్తున్నా. మీరు పెట్టుబడి పెట్టుకుంటారా, యూజ్ చేసుకోండి, అది మీ ఇష్టం. చూసారు కదా, బాగుంది కదా. మళ్ళీ కలుద్దాం, బాయ్ బాయ్.